చాలా కాలంగా నిర్లక్ష్యానికి గురైన హుస్నాబాద్ గ్రామీణ ప్రాంతం వెనుకబడిన తాండాల్లో రోడ్డు సౌకర్యంతో పాటు తాగునీటి సమస్య లేకుండా చూస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. విద్య, వైద్యం, ఉపాధి అవకాశాల కోసం స్థానిక మంత్రిగా సహకారం అందిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, భూమి లేని ఉపాధి కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతులకు రైతు భరోసా త్వరలోనే అందిస్తామన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని అక్కన్నపేట మండలంలో మంత్రి పొన్నంప్రభాకర్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. మండలంలోని బంజారాహిల్స్ తాండాలో తాగునీటి పైప్ లైన్లు, నల్లాలను ప్రారంభించారు. గౌరవెల్లి ప్రాజెక్టు నిర్వాసితులకు బంజారాహిల్స్ తాండాను గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేస్తామని, రోడ్డు సౌకర్యం కల్పిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అనంతరం గౌరవెల్లి పంచాయతీ పరిధిలోని సేవాలాల్ కాలనీలో వాటర్ ట్యాంక్, పైప్ లైన్ ప్రారంభించారు. అలాగే సేవాలాల్ మహారాజ్ తాండాలో నూతనంగా ఏర్పడిన తాండాలో పైప్ లైన్ కు శంకుస్థాపన చేశారు. తుక్కి తాండాలో 58 లక్షల రూపాయలతో జెడ్చీ రోడ్డు నుండి తుక్కి తాండా వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ ప్రాంత వాసుల చిరకాల వాంఛ అయిన గౌరవెల్లి, గండిపల్లి ప్రాజెక్టులను పూర్తి చేసి సాగునీరు అందిస్తామన్నారు. వీటితో పాటు గౌరవెల్లి భూ నిర్వాసితుల సమస్యలు కూడా పరిష్కరిస్తామన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా సాగునీటి వ్యవస్థ ఏర్పాటు చేసి దానికి అనుబంధ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. తాండాలను అభివృద్ధి పరచడానికి రూపాయలు 43 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, మరో 35 కోట్ల రూపాయలతో పనులు జరిగేలా ప్రతిపాదనలు పంపామని అన్నారు. ప్రతి తాండాకు కనెక్ట్ అయ్యేలా రోడ్ల నిర్మాణం, వాటర్ కనెక్టివిటీ ఉంటాయని తెలిపారు. నియోజకవర్గంలో నీటి సమస్య లేకుండా చూస్తామని తెలుపుతూ అన్నదమ్ముల్లాగా ఉండే జంట ప్రాజెక్టుల లాంటి గౌరవెల్లి, గండిపల్లి ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసి సాగునీరు అందిస్తామని మంత్రి పొన్నం వెల్లడించారు.
చాలా కాలంగా నిర్లక్ష్యానికి గురైనటువంటి హుస్నాబాద్ గ్రామీణ ప్రాంత నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి గారి సహకారంతో, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సహకారంతో గ్రామీణ ప్రాంత ముఖ్యంగా లంబాడి తండాల రోడ్లన్నీ పూర్తి చేసే ప్రక్రియలో భాగంగా నిన్న కోహెడ, చిగురుమామిడి, ఈరోజు అక్కన్నపేట, హుస్నాబాద్ మండలాల్లో కొన్ని శంకుస్థాపనలు చేసుకుంటా ఉన్నాం. ఇవి కాక ఇంకా కూడా కొన్ని రోడ్ల నిర్మాణం అవసరం ఉంది. తప్పకుండా వాటి అన్నింటినీ కూడా తొందరలో మంజూరు చేసుకొని హుస్నాబాద్ వెనుకబడ్డ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి గ్రామంలో రోడ్డు సౌకర్యం ఉండే విధంగా, త్రాగునీటి సమస్య లేకుండా ఉండే విధంగా, విద్యా వ్యవస్థ పరంగా, వైద్య వ్యవస్థ పరంగా, ఉపాధికి సంబంధించిన అనేక రకాల అంశాలకు నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా, మంత్రిగా ప్రజలందరికీ సహకారం అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా. స్థానిక ప్రజలు కూడా అంశాల పట్ల అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. వారి సమస్యలు వస్తూ ఉన్నాయి పరిష్కారానికి, వారందరికీ కూడా పరిష్కరించే దిశలో కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా అనేకమైనటువంటి ఫౌండేషన్లు, ఇనాగ్రేషన్స్, డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ అన్నింటినీ చేస్తూ ఉన్నాం.